స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనుషుల్లోనే రాక్షసిని మీరు చూడబోతున్నారు. ఈ వీడియో ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 80 ఏళ్ల వృద్ధుడిని పైగా అనారోగ్యంతో బాధపడుతున్న మామను అమానుషంగా దాడి చేసి గాయపరిచింది కోడలు ఉమాశంకరి. ఈ నీచురాలను చూసి అంతా మొహం మీద ఉమ్మేస్తున్నారు. వృద్ధాప్యంలో ఉన్న మనిషిని కనికరం లేకుండా కొడతావా? నువ్వు అసలు మనిషివా పశువ్వా? పశువులు కూడా ఉమాశంకరిని చూస్తే సిగ్గుపడతాయేమో అని కమెంట్లు చేస్తున్నారు. మంగళూరు డిప్యూటీ అడిషనల్ కమిషనర్ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. వృద్ధుడైన పద్మనాభ సవర్ణ వయసు 87 ఏళ్లు. కర్ణాటకలోని మంగళూరు కులశేఖర లొకాలిటీలో ఉంటున్నారు. తన కొడుకేమో విదేశాల్లో ఉంటున్నాడు. ఇక తన వృద్ధుడైన తండ్రి బాగోగులను భార్య ఉమాశంకరికి అప్పగించాడు భర్త. అంతేకాదు తన పిల్లలకు కూడా చెప్పాడు తాతయ్యని బాగా చూసుకోవాలి అని. తను మాత్రం వ్యాపారం కోసం విదేశాల్లో ఉంటున్నాడు. అలాగే అప్పుడప్పుడు ఇండియా వస్తూ ఉంటాడు. అయితే ఈ మధ్య ఓసారి ఇండియా వచ్చినప్పుడు ఈ మధ్య తనను కోడలు కొడుతోందని కొడుకు ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడు తండ్రి. అయితే కొడుకు నమ్మలేదు. నువ్వు వృద్ధాప్యంలో ఉన్నావు, హాయిగా తిని నీ గదిలో విశ్రాంతి తీసుకో అన్నాడు. మందులు కావాలంటే మనవడితో తెప్పించుకోమన్నాడు. కానీ విదేశాలకు వెళ్లే ముందు కొడుకు ముందు కన్నీటి పర్యంతమయ్యాడు తండ్రి పద్మనాభ. దీంతో కొడుకు బాధపడ్డాడు. ఈ రోజు పరిస్థితి మా నాన్నకొచ్చింది, రేపు నాకు కూడా ఇదే గతి పడుతుందేమో అనుకున్నాడు కొడుకు. తనను పెంచి చదివించి ఆస్తులు కూడా పంచిన నాన్నకు ఏకైక కొడుకు. తనను ఎంత బాగా చూసుకున్నాడో అతనికి మాత్రమే తెలుసు. దీంతో నాన్న నీకు భయం లేదు, నేను ఇల్లంతా సీసీటీవీ కెమెరాలు పెడుతున్నాను, నీకు ఏదైనా సమస్య వస్తే నువ్వు నాకు చెప్పనక్కర్లేదు, నేను ఎక్కడ ఉన్నా ఆన్లైన్లో ఫుటేజ్ చూస్తానని ధైర్యం చెప్పాడు. అంతేకాదు కొంత డబ్బు కూడా చేతికి చెల్లిపోయాడు. అయితే ఇండియాలో ఉన్నప్పుడే తన తండ్రిని తన ముందే భార్య ఉమాశంకరి అగౌరవంగా మాట్లాడుతుంటే మందలించాడు భర్త. నోరు సరిగా లేకపోతే బాగుంటుందని హెచ్చరించాడు కూడా. దాదాపుగా వార్నింగ్ ఇచ్చేశాడు. అయినా సరే భార్య తీరు మాత్రం మారలేదు. మా నాన్నను బాగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. సమయానికి భోజనం పెట్టు చాలని చెప్పేవాడు. కానీ ఉమాశంకరి మాత్రం నాకు టైం లేదు, కావాలంటే నువ్వే పని మనిషిని పెట్టుకోమని భర్త మీద చిరాకు పడేది. ఎందుకంటే ఉమాశంకరి కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగి. ఆమె ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేది. తాను పిల్లలు భోజనం తినగా మిగిలింది తినమని చెప్పేది. దీంతో తనకు కావలసిన వాటిపై కోడలిని అడిగేవాడు. ఆమె చిరాకు పడే తిట్టేది. ఇక భర్త యుఎస్లో ఉన్నాడు. ఇంటి నిండా సీసీటీవీ కెమెరాలు. మరి మామను కొట్టడం లేదా అంటే కొడుతుంది. ఎక్కడంటే సీసీటీవీ కెమెరాలు ఎక్కడైతే కనపడవో అక్కడికి మామను పిలిచి మరీ కొడుతోంది ఉమాశంకరి. అయితే ఓ రోజు విచక్షణ కోల్పోయింది. సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని కూడా మర్చిపోయింది. నట్టింట్లోనే మామను చితక బాదింది. చేయి కూడా విరిచేసింది. విదేశాల్లో ఉన్న కొడుకు తన భార్య తన తండ్రిని విచక్షణారహితంగా కొడుతున్న దృశ్యం చూసి షాక్ అయిపోయాడు.
చేతి కర్రను లాక్కొని బాదడమే కాదు, వెనక్కి నెడితే కింద పడ్డాడు. పాపం చేయి విరగడంతో నొప్పికి విలవిలలాడిపోతూ ఉన్నాడు. ఉమాశంకరి మాత్రం వెనక్కి వచ్చి మరీ మళ్లీ కొడుతూ ఉంది. నువ్వు చస్తే మాకు దరిద్రం వదులుతుంది, నీ కొడుకు అండ చూసుకుని రెచ్చిపోతున్నావని తిట్టింది. దీంతో ఇదంతా కూడా విదేశాల్లో ఉన్న కొడుకు చూశాడు. తన తండ్రి పరిస్థితి చూసి కన్నీటి పర్యంతమయ్యాడు. సాధారణంగా తన తండ్రిని సీసీ కెమెరాలు లేని గదులు లేదంటే కిచెన్లో బాల్కనీలో తిట్టడం కొట్టడం చేసేది. కానీ ఆ రోజున విచక్షణ కోల్పోయి కెమెరాల ముందే మామను చితకబాదింది. మానవత్వం లేకుండా దాడి చేసి కొట్టింది. వాస్తవానికి అసలు భర్త అంటే భయమే లేదు, అందుకే సీసీటీవీ కెమెరాల ముందు కొట్టిందని చెప్పాలి. భర్త అంటే భయం లేనప్పుడు మామ మీద ప్రేమ ఉంటుందా? అతన్ని భారంగా భావించింది నీచురాలు ఉమాశంకరి. ఇక విదేశాల్లో ఉన్న తండ్రిని భార్య కొడుతున్న దృశ్యం చూసి కన్నీటి పర్యంతమయ్యాడు. వెంటనే మంగళగిరిలో ఉన్న తన సోదరికి ఫోన్ చేసి చెప్పాడు. సరాసరి పోలీసులకు ఫిర్యాదు చేసి వారిని తీసుకుని ఇంటికెళ్ళు, నాన్నను నా భార్య బాగా కొట్టింది, చేయి కూడా విరిగినట్లుంది, వెంటనే నాన్నను హాస్పిటల్లో చేర్పించమని చెప్పింది. దీంతో వృద్ధుడైన పద్మనాభన్ను కోడలు కొడుతోందని అతని కూతురు డిప్యూటీ కమిషనర్కు ఫిర్యాదు చేసింది. వెంటనే పోలీస్ టీంను ఇంటికి పంపించారు. అప్పటికే ఆఫీస్కి వెళ్లేందుకు రెడీ అవుతోంది ఉమాశంకరి. తన ఇంటి ముందు పోలీసులు వారి వెంట తన ఆడపడుచును చూసి షాక్ అయిపోయింది. మీరు మీ మామని విచక్షణారహితంగా కొడుతున్నారని ఫిర్యాదు అందిందని పోలీసులు చెప్పారు. కానీ తాను ఏమీ ఇబ్బంది పెట్టలేదని ఉమాశంకరి నంగనాచి మాటలు చెప్పింది. పోలీసులు వెంటనే సీసీటీవీ కెమెరా ఫుటేజ్ పరిశీలించగా అందులో చాలా రకాల వీడియోలున్నాయి. బూతులు తిట్టే దగ్గర నుంచి చిత్త కొట్టిన సీన్లు కూడా చాలా ఉన్నాయి. ఇక కొడుకు కూడా వాటిలో చాలా వాటిని చూడలేదు కూడా. ఇక ఆ దృశ్యాలను చూపించి వృద్ధుడిని ఎలా కొడతారా, మీరు మనిషేనా అని పోలీసులు తిట్టినా కూడా ఉమాశంకర్ కవర్ చేసుకోబోతోంది. ఇక మాట్లాడొద్దని ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. అంతేకాదు, దాడి, హత్యాయత్నం, వేధించడం, టార్చర్ పెట్టడం, మానసిక శారీరక హింస ఇలా అన్నింటి మీద సెక్షన్లు నమోదు చేసి కోడలను జైలుకు పంపారు. వృద్ధుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు చికిత్స చేయించి స్టేట్మెంట్ తీసుకున్నారు. ఈ వీడియోను పోలీసులు మీడియాకు విడుదల చేయడంతో కర్ణాటకలో వైరల్గా మారింది. ఉమాశంకర్ లాంటి మహిళలను కోసి కారం పెట్టాలని నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఆ వీడియో చూస్తే ఈ నీచురాలికి తనా మన అనే భేదమే లేదనిపిస్తోంది. ఎవరినైనా కొట్టేస్తుందని కమెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. మరి వృద్ధాప్యంలోకి వస్తే ప్రతి మనిషి జీవితం ఇలాగే మారుతుందేమో అని సమాజంలో జరుగుతున్న దారుణాలు చూసి పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.